నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఫ్రెషర్స్ పార్టీని ఘనంగా జరుపుకున్నామని కళాశాల సెక్రటరీ త్రిశూల్ రెడ్డి అన్నారు గుండ్లపోచంపల్లి మున్సిపల్ మైసమ్మగూడలోని నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో స్వాగత టూ థౌసండ్ ఫ్రెషర్స్ పార్టీ నిర్వహించారు కళాశాలలో విద్యార్థులు పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి ఆకట్టుకున్నారు గ్రూప్ ఫౌండర్ అండ్ మంజులరావు ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వరణ చేశారు కొత్తగా వచ్చిన విద్యార్థులకు స్వాగతం పలుకుతూ పలువురు విద్యార్థులను ఉద్దేశించి ప్రశంసించారు ఈ కార్యక్రమంలో కళాశాల చైర్మన్ జక్కుల నరసింహారెడ్డి కళాశాల సెక్రటరీ త్రిశూల్ రెడ్డి డైరెక్టర్ మోహన్ కోశాధికారి తిలోక్ రెడ్డి ప్రిన్సిపల్ లోకనాదం అధ్యాపకులు విద్యార్థులు కూడా పాల్గొన్నారు షేర్ దట్ అవర్ నర్సింహడ్ కాలేజ్ ఈస్ కండక్టింగ్ ఫ్రెషర్స్ దే ఇట్స్ నాట్ సిన్దే ఇట్ ఇస్ ఫ్రెషర్ స్వీట్ ఇన్ ద నేమ్ ఆఫ్ స్వాగత టూ గెట్ టూ ట్వంటీ ఫైవ్ ద మెయిన్ ఫోకస్ ఆఫ్ దిస్ ఫ్రెషర్ వీక్ ఈస్ టూ ఐడెంటీఫై ద హిడన్ టేలెంట్స్ ఆఫ్ ద ఫర్షెస్ హు హెవ్ జాయిన్ ఇన్ టూ థౌజండ్ ఫైవ్ ఇన్ ఫస్ట్ మీటింగ్ ప్రోగ్రామ్ దూరింగ్ దిస్ వన్ వీక్ వీ ఆర్గనైజ్డ్ కల్చరల్ ప్రోగ్రామ్స్ స్పోర్ట్స్ మీట్స్ అండ్ స్కిట్స్ ఎక్సెట్రా సో దర్ ఫోర్ ఆల్ అవర్ స్టూడెంట్ ఫస్ట్ ఎయర్ స్టూడెంట్స్ అండ్ సెకండ్ ఎర్డ్ స్టూడెంట్స్ పార్టిసిపేట్ ఇన్ దిస్ వేరియస్ కైండ్స్ ఆఫ్ ఈవెంట్స్ అండ్ ద ప్రజెంట్ ద స్కిల్స్ సో వీఆర్ వెరీ హ్యాపీ టూ షేర్ దట్ హెల్ప్యల్ బాండింగ్ బిట్వీన్స్ దాలెడ్షన్ దిస్ ఈవెంట్ ఇన్ ఎ మోస్ట్ సక్సెస్ఫుల్ మేనర్ యూటర్ గుడ్ ఈనింగ్ ప్రతి సంవత్సరం లాగే మా నర్సింగ్ కాలేజ్లో ప్రతి ప్రోగ్రామ్ గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నట్టుగానే ఈ ఈ సంవత్సరం కూడా మా కొత్త విద్యార్థిని కి ఫ్రెషస్ పార్టీ స్వాగత్ యుకే ట్వంటీ ఫైవ్ ప్రోగ్రామ్ చాలా గ్రాండ్గా చేయడం జరుగుతుంది ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం సీనియర్స్కి జూనియర్స్ ఒక ఫ్రెండ్షిప్ బాండింగ్ ఒక మంచి వాల్యూస్తో పెందాలని ఒక సదుద్దేశంతో ఇటువంటి ప్రోగ్రామ్స్ నిర్వహించడం జరుగుతుంది ప్రతి సంవత్సరం లాగానే మా డైరెక్టర్ సార్తో మా ప్రిన్సిపల్ సార్ వారి సహా సహకారంలో ఇటువంటి ప్రోగ్రామ్స్ చాలా బాగా సక్సెస్ చేస్తున్నాము